కూర్చో, కుర్చీ కాడ నువ్వు తీసేయకు. బాగున్నా సమాన్ bye start. Electronic media, print media మిత్రులందరికీ కూడా పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం మా హుజురాబాద్ మా హుజురాబాద్ నియోజకవర్గ నియోజకవర్గంలో ఉన్న సమస్యల గురించి, హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి అందాల్సిన అభివృద్ధి గురించి ప్రజలకి అందాల్సిన అభివృద్ధి గురించి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మొట్టమొదటిగా కేసీఆర్ గారు దళిత బంధు అనేది ఒకటి పైలట్ ప్రాజెక్టుగా హుజురాబాద్లో తీసుకొని దళితులకి దాదాపు సంవత్సరం నర వరకు వచ్చిన తర్వాత, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సంవత్సరం నర వరకు ఆ ఫండ్స్ని ఫ్రీజ్ చేసి అనేక సార్లు మొదటి అసెంబ్లీ నుంచి పెడితే ఎన్ని సెషన్లైనో అన్ని సెషన్లో ఈ ప్రభుత్వాన్ని మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితుల పక్షాన నిలదీసి ఎట్టు పరిస్థితుల మా దళిత బంధు అనేది మా దళితులకు ఇవ్వాలని నేను అడిగితే మొన్న ఆ ఫ్రీజింగ్ ఎత్తేసిరు. ఆ ఫ్రీజింగ్ ఎత్తేసినాక ఇప్పుడు కూడా ఆ పేద దళితులని ఇబ్బంది పెట్టి ఇలా దళిత బంధు ఇయ్యకుండా వాళ్ళకి రెండో విడత ఇవ్వకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను. దళితులు బాగుపడాలని ఒక గొప్ప ఉద్దేశంతో కేసీఆర్ గారు దళిత బంధు అనేది పథకం మొదలుపెట్టారు కాబట్టి దళితులు ఖచ్చితంగా దళితులకి మీరు ఇబ్బంది పెట్టకుండా ఆ దళితులకి దళిత బంధు ఇయ్యాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇప్పుడే నేను అందరు అధికారులతో మాట్లాడినా, కలెక్టర్ గారితో మాట్లాడినా, ఆర్డీఓ గారితో మాట్లాడినా, అన్ని మండలాలు ఐదు మండలాల ఎంపీడీఓలతో మాట్లాడినా, ఇద్దరు మున్సిపల్ కమిషనర్లతో మాట్లాడినా. హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న దళితులని దయచేసి మీరు ఇబ్బంది పెట్టకండి, వాళ్ళ రెండో విడతని మీరు వెంటనే విడుదల చేయాలి అని ఇవాళ నేను అధికారులతో మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు ఇదే ప్రభుత్వం, ఇదే రేవంత్ రెడ్డి గారు ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో నలభై వేల మంది బెనిఫిషరీస్ ఉన్నారని వాళ్ళే అఫీషియల్గా డిక్లేర్ చేయడం జరిగింది. నలభై వేల మంది ఉన్నప్పుడు మీరు నలభై వేల మందికి ఇండ్లు ఎప్పుడు ఇస్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇంకా ఇందిరమ్మ ఇల్లు ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. మొన్న వీణవంక మండలంలో ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. ఆ రోజు వీణవంక గ్రామంలో కొందరికి ప్రొసీడింగ్ కాపీలు ఇచ్చి వాళ్ళు ఇల్లు ఇప్పుకొని ఇల్లు కట్టుకుంటున్న సమయంలో వాళ్ళ ప్రొసీడింగ్స్ క్యాన్సిల్ చేసిర్రు. ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు అని నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు మీరు ప్రతి ఒక్కరికి ఇండ్లు ఇస్తామని చెప్పి నలభై వేల మంది ఈ నియోజకవర్గంలో బెనిఫిషియరీస్ ఉన్నారని చెప్పి మరి ఆ నలభై వేల మందికి మీరు ఎందుకు ఇస్తలేరని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఖచ్చితంగా మీరు హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి లబ్ధిదారికి మీరు ఎవరినైతే ఆ రోజు మీరు ప్రతి గ్రామంలో గ్రామ సభలు పెట్టి మీరు ఎలిజిబుల్ అని మీ నోటితోనే మీరు ప్రతి గ్రామంలో చదివిన లిస్టు ప్రతి ఒక్కరికి కూడా మీరు ఇందిరమ్మ ఇల్లుని ఇయ్యాలని నేను వాళ్ళ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. మహిళకి మహిళకి మీరు ఎన్నికలలో రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. నా హుజురాబాద్ నియోజకవర్గంలో మొత్తం రెండు లక్షల యాభై వేల ఓట్లు, దాంట్లో లక్ష ఇరవై ఆరు వేల ఓట్లు మహిళలవే. మరి ఆ లక్ష ఇరవై ఆరు వేల ఓట్లున్న మహిళలకి మీరు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా మీరు ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న కళ్యాణ లక్ష్మి చెక్కులని కేసీఆర్ గారు ఇస్తున్న లక్ష మీరు అడిగినరు, ఖచ్చితంగా మీరు తులం బంగారం కూడా ఇయ్యాలి అని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి నా నియోజకవర్గంలో ఇచ్చిన ప్రతి కళ్యాణ లక్ష్మి చెక్కు, ఆ కళ్యాణ లక్ష్మి చెక్కు కేసీఆర్ గారు ఇచ్చిన లక్ష నూట పదహారు రూపాయలు మాత్రమే. ఆ లక్ష నూట పదహారు రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చినతో పాటు మీరు ఇస్తా అన్న తులం బంగారం ఖచ్చితంగా ప్రతి మహిళకి మీ ప్రభుత్వం వచ్చినాక ఇచ్చిన చెక్ మహిళ ప్రతి మహిళకి మీరు తులం బంగారం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ డెలివరీ అయిన తర్వాత ఇవాళ మీరు కేసీఆర్ కిట్లు ఇస్తలేరు. ఖచ్చితంగా కేసీఆర్ కిట్ కూడా ప్రతి ఆడబిడ్డకి ఇవ్వాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మీరు ఆ రోజు అన్నారు నా హుజురాబాద్ నియోజకవర్గంలో కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు నలభై నాలుగు వేల మందికి పెన్షన్లు ఇచ్చినాం. రెండు వేల రూపాయలు, రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు కేసీఆర్ గారు ఇచ్చిండ్రు. వికలాంగులకి ఐదు వందల రూపాయల వికలాంగుల పెన్షన్ నుంచి కేసీఆర్ గారు నాలుగు వేల రూపాయల వరకు ఇచ్చిండు. మరి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, మీ వంద రోజుల్లో మీరు ఈ నలభై నాలుగు వేల మంది ఉన్న వాళ్ళందరికీ కూడా పెన్షన్ రెండు వేలు ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేస్తామన్నారు. మరి నాలుగు వేలు ఎందుకు చేయలేదు, ఇంకా ఎప్పుడు చేస్తారు అని నేను అడుగుతా ఉన్నాను. వికలాంగులకి నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేల రూపాయలు చేస్తామన్నారు, ఎప్పుడు చేస్తారు ఆరు వేలు? ఈ హుజురాబాద్ నియోజకవర్గంలో నలభై నాలుగు వేల మంది పెన్షన్దారుల తొమ్మిది వేల మందికి వికలాంగుల పెన్షన్లు ఉన్నాయి. మరి ఆ తొమ్మిది వేల ఉన్న వికలాంగులకి మీరు ఆరు వేల రూపాయల పెన్షన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇదేం నేను సృష్టించింది కాదు, మీరే మీరు చెప్పారు వంద రోజుల్లో మేము చేస్తాం ఇవన్నీ. మా హుజురాబాద్ నియోజకవర్గంలో నేను అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని నేను అడుగుతా ఉన్నాను. ఇలా నేను శాసనసభ్యునిగా గెలిచిన తర్వాత ఈ ప్రభుత్వం కనీసము సిడిపి ఫండ్ కూడా ఎమ్మెల్యేలకు ఇచ్చే ఐదు కోట్ల రూపాయలు కూడా ఇయ్యడానికి ఇయ్యలే. ఇంకో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది నెలలు అవుతున్నాయి మేము ఎమ్మెల్యే గెలిచి, మాకు ఒక్క రూపాయి బిల్లు ఇయ్యలే మా హుజురాబాద్ నియోజకవర్గానికి. మా ఎమ్మెల్యేలకు ఒక్క రూపాయి ఇయ్యలే మీరు పెట్టమని. ఉల్టా కేసీఆర్ గారు పెట్టిన ఎస్డిఎఫ్ అన్ని కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక క్యాన్సిల్ చేసిర్రు. మా కుల సంఘాల భవనాలను ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు? మా మున్నూరు కాపు సంఘం భవన్ ఎందుకు క్యాన్సిల్ చేసిర్రు? మా అన్ని కుల సంఘాల భవనాలు, యాదవ కావచ్చు, ముదిరాజ్ బిడ్డలు కావచ్చు, ఎస్సీ కమ్యూనిటీ హాల్ కావచ్చు, అన్ని కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిండ్రు? మా గౌడ సంఘం కావచ్చు, యాదవ సంఘం కావచ్చు, ఇవన్నీ కూడా మీరు ఎందుకు క్యాన్సిల్ చేసిరని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా మీరు ఇయ్యకపోతే ఈ భవనాలు ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే మీరు క్యాన్సిల్ చేసిర్రో ఇవ్వకపోతే మాత్రం నేను ఊకోను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ కష్టపడి కేసీఆర్ గారు ఈడ ఎస్డీఎఫ్ పెట్టి హుజురాబాద్ నియోజకవర్గం అద్భుతంగా ఉండాలి అని, ఇంకా అభివృద్ధి పెరగాలని ఒక గొప్ప ఉద్దేశంతో ఇస్తే ఆ ఎస్డీఎఫ్ ఫండ్లన్నీ కూడా క్యాన్సిల్ చేసిర్రు. ఎట్లా క్యాన్సిల్ చేస్తారని నేను అడుగుతా ఉన్నాను. రేపు స్థానికంగా ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైనా ఓట్లు అడగాలంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా ప్రజలకి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నా హుజురాబాద్ నియోజకవర్గంని ఖచ్చితంగా నా మీద కోపం ఉంటే నా మీద తీర్చుకోండి తప్పితే, మా కేసీఆర్ గారి మీద కోపం ఉంటే మా కేసీఆర్ గారి మీద తీర్చుకోండి, కేటీఆర్ గారిని హరీష్ రావు గారి మీద నా మీద కోపం ఉంటే మా మీద తీర్చుకోండి, కానీ మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రజల మీద కాదు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇక మొన్న ఇక మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు ఇక ఏ విధంగా ఈ రాష్ట్రంలో డ్రామా నడుస్తుందో. బీజేపీ వాళ్ళు కొట్టుకుంటారు, మాకు సంబంధం లేదు. బండి సంజయ్ గారు కావచ్చు, ఈటల రాజేందర్ గారు కావచ్చు, మీ ఇంటర్నల్ పార్టీ విషయం మాకు అవసరం లేదు. మీరు ఓర్రి మీ గంగల వడురి, మాకు సంబంధం లేదు.